Hello, welcome to Politikos. This is Narasimha. అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం దిశ ఒక నినాదంతో ఈరోజు బీసీ సమాజం ఒక సభనైతే ఏర్పాటు చేసింది, బీసీ సమరభేరి. దీనికి సంబంధించి కూడా మనతో పాటు కొంతమంది మహిళలు, నాయకులు కూడా ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ సమరభేరి ప్రధాన ఉద్దేశం ఏంటో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే, నా పేరు నీలా వెంకటేష్. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్. ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో ఇవాళ రవీంద్ర భారతిలో ఇంత పెద్ద ఎత్తున 32 జిల్లాలతోని అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ సంఘాలను అందరినీ కూడా ఏకదాటిగా పిలవడానికి కారణం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, క్రిమిలేయర్ విధానాన్ని తొలగించాలని, అదేవిధంగా కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి మహిళలకు 33% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని. ఎందుకంటే బేబీ కటింగ్లకు, దొరసాన్లకు కాదు, బడుగు బలైన వర్గాల జాతి నుంచి వచ్చినటువంటి మహిళలకు 33% ఎప్పుడైతే బీసీ ఎస్ఎస్టీ మహిళలకు ఇస్తారో అప్పుడు నిజమైనటువంటి స్వాతంత్రం, మహిళలు ఒక ఐక్యత, ఒక చైతన్యం పెరుగుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా జనగణలో కులగణన చేపట్టిన రోజే బీసీలకు అట్టడుగు ఉన్నటువంటి వర్గాలకు న్యాయం జరుగుతుంది, ఫలాలు అందుతాయి అని చెప్పి నేను ఈ వేదిక నుంచి నేను ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే 75 సంవత్సరాల పాలనలో ఇవాళ బీసీలకు, బిచ్చగాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా లెక్కలు ఉన్నాయి, కానీ బీసీలకు లెక్కలు లేకపోవడం, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు లెక్కలు ఉన్నాయి, అగ్రకులాలకు లెక్కలు ఉన్నాయి. అదేవిధంగా బీసీలకు 50% ఉన్నటువంటి వాళ్లకు లెక్కలు ఉండవా? మా పొలాలు అగ్రకులాలే తిన్నారు 70 సంవత్సరాలు, వాళ్ళ పొలాలు వాళ్ళే తిన్నారు. ఇప్పటి నుంచి మా వాట ఎంతో మాకు ఇచ్చేంత వరకు, మాకు అగ్రకులాల వాట మాకు అవసరం లేదు, మా వాట ఎంతో మాకు ఇచ్చేంత వరకు పోరాడతాం. ఐకమత్యంతో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో అన్ని రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున దండు కల్పించి కేంద్రంపై దండయాత్ర చేయడానికి కూడా ఈ ప్రధానమైనటువంటి ఈ ప్రోగ్రామ్ కి నినాదం అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. మన తమిళనాడులో పెద్ద ఎత్తున గెలవడానికి బీజేపీ పార్టీ బీసీలో ఏకదాటిగా ఉండడమే కారణం. ఎందుకంటే జనగణనలో కులగణన చేపడతామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు కాబట్టి నిన్న తమిళనాడులో కూడా మరి బీసీలు బీజేపీ పార్టీకి వంతన ఉండి ఇలా ఓట్ బ్యాంక్ వేశారు. ఇలా రాహుల్ గాంధీని చూసుకుంటే ప్రతిపక్షంలో హోదాలో ఉండి బీసీల కోసం న్యాయం కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు ఇవాళ తెలంగాణ సాధించిన తర్వాత ఇవాళ కులగణన చేపడతాన్ని కామారెడ్డి డిక్లరేషన్ క్లారిటీ ఇచ్చినటువంటి నాయకుడు ఇలా రాహుల్ గాంధీ. కాబట్టి రాహుల్ గాంధీ అడుగు జాడలో బీజేపీ పార్టీ కూడా ఇలా కులగణన చేపట్టడానికి సన్నాహాలు చేయాలి. కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలు బీసీలకు మద్దతుగా ఉన్నప్పుడే ఆ పార్టీలకు న్యాయం జరుగుతుంది, ఆ పార్టీలకు మా ఓటు విలువలు వాళ్ళు దక్కుతాయని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా బీసీ ప్రధానమంత్రి ఉన్నారు, బీసీలకు ఏమి ఒరిగిపెట్టింది ఏముంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు 11 ఏడు అవకాశం ఇచ్చాం, మా వాటా మాకు ఇవ్వకపోతే, మా కులగణన చేపట్టకపోతే పెద్ద ఎత్తున బీసీలంతా దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వంపై డిమాండ్ చేస్తున్నా.
సో దీనికి సంబంధించి కూడా జనగణన అనేది 2011లో చేశారు, ఇప్పటి వరకు కూడా దాని ప్రస్తావన లేదు. సో ఏదైతే కులగణన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో దాన్ని సమీకరించుకొని రెండు కలిపి చేయాలనే ఒక డిమాండ్ అయితే పూర్తిగా వస్తుంది. దీన్ని ఎట్లా తీసుకుంటారు?
దీన్ని ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో కులగణన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. దాన్ని కూడా ఎవరైనా బీసీ కమిషన్ ద్వారా వేస్తే మళ్ళా వేరే వాళ్ళు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వేస్తే ఇది కులగణన కొట్టేయడానికి ప్రమాదాలు ఉందని చెప్పి ఆర్ కృష్ణన్న ముందే ఆలోచనతోనే హైకోర్టులో పిటిషన్ వేసి దీనికి ఒక డెలిగేట్ కమిషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా కులగణన చేపట్టాలని చెప్పి దానికి సన్నాహాలు చేయడం జరిగింది. ఇలా కేంద్రంలో కూడా అదే అయినటువంటి కులగణన చేపడితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. 2560 కులాలు ఇలా తడుగున్నటువంటి జాతి, ఇలా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, ఇలా చదువు విలువ తెలియని, సెక్రటరియట్ విలువలు తెలియనటువంటి, అసెంబ్లీ విలువలు ఎక్కడ ఉన్నాయో తెలియనటువంటి జాతులు ఇలా అట్టడుగు వర్గాలలో మగ్గుతున్నాయంటే దానికి కారణం కులగణనలో లెక్కలు లేకపోవడమే, మా వాటా మాకు ఇవ్వకపోవడమే ప్రధానమైనటువంటి డిమాండ్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా.
ఓకే మేడం, మీరు చెప్పండి, ఏదైతే మహిళల కోసం కూడా ఒక ఉద్యమాన్ని అయితే లేవనెత్తున్న పరిస్థితులు ఉన్నాయి, దీనికి సంబంధించి బీసీ మహిళలకు ఏం చేయాలి అసలు?
బీసీ మహిళలను అట్టడుగ దొక్కబడుతున్నారు. ఎక్కడైనా కూడా బీసీ మహిళలు ఎంత చైతన్యవంతులైనా కూడా వారికి ఎటువంటి అవకాశం కల్పించకపోవడం చాలా దురదృష్టకరం. ఇట్లాంటి సమయంలో ఇంకా చైతన్యవంతుగా స్త్రీ శక్తి అనేది ముందుకు రాబడుతుంది. స్త్రీ శక్తి వచ్చినప్పుడే, స్త్రీ శక్తికి 33% రిజర్వేషన్లు కల్పించినప్పుడు మాత్రమే మేము ముందుకు రాగలుగుతాం. మేము కూడా ముందుకు రావడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాం. మహిళలు కూడా చాలా చైతన్యవంతులైనలు, మహిళలు కూడా చాలా వరకు ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకు 33% రిజర్వేషన్లు కంపల్సరీ కావాలి,
రిజర్వేషన్ ఏదైతే 33% రిజర్వేషన్ అది అసలు అమలు సాధ్యం అవుతుందంటారా?
సాధ్యం చెయ్యాలి. సాధ్యం కాదు అనేది చెప్పకూడదు, సాధ్యం చెయ్యాలి కంపల్సరీ. సెంట్రల్ కానీ రాష్ట్రం కానీ మాకు కంపల్సరీ మాకు మహిళలకు శక్తిని కల్పించాలి. మాకు మహిళా శక్తిని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరు కూడా మేము మహిళలు, మేము కూడా ముందుకు రావాలి, మేము కూడా పార్లమెంట్లలో ఉండాలి, మేము కూడా బీసీ క్యాండిడేట్లుగా మాకు కూడా కులగణలో జనగణలో కులగణలుగా లాగా మమ్మల్ని కూడా లెక్కించాలి అనేది మేము చెప్తున్నాం. ఇది డిమాండ్ చేస్తున్నాం, మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, సెంట్రల్కి డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా అట్టడుగున పడదలుచుకోలేదు, మేము కూడా ముందుకు రావాలనుకుంటున్నాం, మేము కూడా ముందుకు వేలాలనుకుంటున్నాం.
సో స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఎన్నికలు ముందులో ఉన్నాయి, దీనికి సంబంధించి రిజర్వేషన్ ఏమైనా తీసుకొస్తారా?
తీసుకురావాలి, రిజర్వేషన్లు కావాలి, కంపల్సరీ రిజర్వేషన్లు కావాలి, రిజర్వేషన్లు తీసుకురావాలి. మేము కూడా పార్లమెంటు సభ్యులలో మేము ఉండాలి, మహిళలు కూడా మేము ఉండాలి.
సో 33% రిజర్వేషన్తో దేశ రాజకీయాలు మారిపోతాయి, మహిళలకి ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా చాలామంది వ్యతిరేకిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ఎట్లా తీసుకుంటారు మహిళ?
మహిళలు రాజ్యాన్ని నిలబెట్టగలరు, మహిళలు రాజ్యాన్ని కూలగొట్టగలరు. మమ్మల్ని తక్కువ అంచనా వేసిన ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా ఎవరైనా కూడా అట్టడుగునకు పోతారు. మా కంపల్సరీ మా రిజర్వేషన్లు మాకు కంపల్సరీ కావాలి. ఈసారి రిజర్వేషన్లలో మేము కూడా ముందుకు రావాలి.
సో ఏదైతే ఈ రిజర్వేషన్లకు సంబంధించి మహిళలుగా ఎట్లాంటి కార్యాచరణ ఉండబోతుంది మీకు, అంటే ఎట్లా వెళ్తారు సమాజంలోకి?
సమాజంలోకి ఫస్ట్ విద్యపరంగా, తర్వాత ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద పోస్టులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇండిపెండెంట్ కానీ లేకపోతే ఇంకా ఇప్పుడు రాజకీయాలలోకి కంపల్సరీ రావాలని మహిళలు ఆశగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కంపల్సరీ రాజకీయాలలో అవకాశం కల్పించాలి.
సో దీనికి సంబంధించి మొన్న రాజకీయాలకి వయసు కూడా 25 ఏళ్ళు ఉంటే సరిపోతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీన్ని ఎట్లా తీసుకోండి, సమర్థిస్తారా మీరు?
సమర్థిస్తాం. ఎందుకనంటే ఇప్పుడున్న చైతన్యం ఎట్లా ఉంది అని అంటే పెద్దవాళ్ళకి ఇది గత ప్రభుత్వంలో ఎవరికైతే మహిళలకు అవకాశం ఇవ్వలేదు, ఇప్పుడు పిల్లలకి విద్య అన్ని రకాలుగా విద్య ఉంది, వాళ్ళు కూడా చాలా చైతన్యవంతులు అవుతున్నారు కనుక వాళ్ళ కంపల్సరీ 25 సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళని ఆమోదానికి తీసుకోవాలి.
సో మేడం మీరు చెప్పండి, రేవంత్ రెడ్డి గారు కులగణన తీసుకొచ్చా, దీనివల్ల ఏదైతే మహిళలకు సమన్యాయం జరుగుతుందా?
జరుగుతుందండి, తప్పకుండా జరగాలి కూడా.
జరగాలి.
ఎందుకంటే మనము ఈ యూత్ కూడా పాపము ఎంతమందికి ఉద్యోగాలు లేకుండా ఈ రోజుల్లో అసలు వెనకడిపోతున్నారండి. వాళ్ళకి కూడా అన్యాయం జరగకుండా మహిళలు కూడా ముందుకు రావాలి. ప్లస్ మహిళలకు కూడా కొన్ని పోస్టులు ఇవ్వాలండి. దీంట్లో అసలు మహిళలను లెక్క చేయట్లేదు. ఈ
అంటే ఇప్పుడే ఆల్రెడీ మహిళలు అన్ని రంగాల్లో దూసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు.
దూసుకెళ్తున్నారు. కానీ ఇక ముందు కూడా ఇంకా మహిళలకు ఎక్కువ అవగాహన చేర్పించేసి మహిళలను కూడా ముందుకు ఎక్కువ తీసుకెళ్ళాలి.
దూసుకెళ్తున్నారని చెప్పడమే.
దూసుకెళ్తాము ఇంకా చెప్పడమే కానీ మాకు వెనకాల సపోర్ట్ ఇవ్వట్లేదు. అందుకని మహిళలకు కూడా మంచి సపోర్ట్ ఇచ్చి మాకు బీసీలో కూడా ఒక మంచి పొజిషన్ ఇచ్చేసి మాకు కూడా అందరము మహిళలము కలిసి కట్టుగా చేస్తాం.
సో ఏదైతే బీసీ సమరభేరి ద్వారా భవిష్యత్తులో మహిళలకు న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
జరగాలండి, జరుగుతుంది కూడా. బీసీలు తలుచుకుంటే, అందరు తలుచుకుంటే జరుగుతుంది. జై బీసీ.
చూసారు కదా, ఏదైతే 33% రిజర్వేషన్ ఇచ్చి మహిళల్ని అభివృద్ధి చేయాలి, ఇటు రాజ్యాధికారాన్ని కూడా ఇస్తే వారు ఖచ్చితంగా వారు అభివృద్ధి చెందుతారు, తద్వారా దేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారు. కనుక మహిళలను కాదు ఇటు బీసీ సమాజాన్ని కూడా ప్రోత్సహించాలి, అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ఇటు కోరుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామ్యాన్ మోహన్తో Narasimha reporting from Ravindra Bharathi, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.